F D I we oppose. F D I we oppose. F D I insurance sector we oppose. Insurance రంగంలో విదేశీ పెట్టుబడులు వ్యతిరేకించండి. ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ పెట్టుబడులు వ్యతిరేకించండి. వ్యతిరేకిద్దాం ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ పెట్టుబడులను. వ్యతిరేకిద్దాం ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ పెట్టుబడులను. భీమా రంగంలో విదేశీ పెట్టుబడులను వ్యతిరేకిద్దాం. భీమా రంగంలో విదేశీ పెట్టుబడులను వ్యతిరేకిద్దాం. భీమా రంగంలో విదేశీ పెట్టుబడులు వ్యతిరేకిద్దాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెడుతూ భారతదేశ బీమా రంగంలోకి వంద శాతం ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అనుమతిస్తామని చెప్పి పేర్కొంది. ప్రస్తుతం డెబ్బై నాలుగు శాతంగా ఉన్నటువంటి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులని హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అనుమతిస్తామని చెప్పి పేర్కొనడం జరిగింది. వంద శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను భారతదేశ బీమా మార్కెట్లోకి అనుమతించడాన్ని ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా మా తీవ్ర నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఇన్సూరెన్స్ వ్యాపారం అనేది ప్రజల యొక్క నాడి తెలిసి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కానీ లేదా భారతదేశ బీమా మార్కెట్కి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా చాలా బాగా ఉన్నతంగా చేయడం జరుగుతోంది. బడ్జెట్ సందర్భంగా ఏదైతే కమిటీ రిపోర్ట్ రిలీజ్ చేస్తుందో దాంట్లో ఆర్థిక సర్వే అని చెప్పి రిలీజ్ చేస్తూ ఆర్థిక సర్వేలో ప్రభుత్వమే కేవలం ఎల్ఐసి వల్లనే నలభై శాతం మేరకి పొదుపు పాలసీలుగా మార్చడంలో ఎల్ఐసికి ఉన్నటువంటి విస్తృతమైనటువంటి నెట్వర్క్ ద్వారా కవర్ చేసిందని చెప్పి ప్రశంసించింది. సహకరించడానికి ఎల్ఐసి చేస్తున్న కృషి గురించి చెబుతూనే మరో పక్కన భారతదేశ పొదుపు మీద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి యొక్క పట్టును సాధించే విధంగా వంద శాతం ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని ఆమోదించడం సమంజసం కాదు. దీనివల్ల దేశీయ పొదుపు మీద విదేశీ యొక్క పాత్ర పెరుగుతుంది. ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందుతోందంటే, భారతదేశ మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందుతున్నాయంటే, భారతదేశానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అభివృద్ధి చెందుతోందంటే దానికి సంబంధించి ఏదైతే బ్యాంకింగ్లో ఇన్సూరెన్స్లో నిధులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తిగా ప్రజల శ్రేయస్సు కొరకు, ప్రజా సంక్షేమం కొరకు తిరిగి పెట్టుబడులుగా పెడుతున్నారు. లక్షల కోట్ల ఎల్ఐసి నిధుల్ని ప్రజా శ్రేయస్సు కొరకు పెట్టుబడులుగా పెడుతుంటే ఆ పెట్టుబడులకు పెడుతున్న విషయాన్ని పక్కన పెట్టి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఆహ్వానించడం అనేది సమంజసం కాదని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటివరకు డెబ్బై నాలుగు శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అనుమతించింది ప్రభుత్వం. అయితే ప్రజానీకం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే డెబ్బై నాలుగు శాతం మేర విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అనుమతించినప్పటికీ కూడా కేవలం ముప్పై రెండు దాదాపు ముప్పై రెండు శాతం వరకు మాత్రమే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చున్నాయి. ఇరవై మూడు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు అనేక ఫారిన్ కంపెనీలతో టైఅప్ అయ్యి కేవలం ముప్పై రెండు శాతం మాత్రం మాత్రమే పరిమితమైనాయి. డెబ్బై నాలుగు శాతానికి ఏ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు తీసుకురాలేదు. అయినప్పటికీ కూడా అంతర్జాతీయ ఒత్తిడికి లొంగి, ద్రవ్య పెట్టుబడి యొక్క ఒత్తిడికి లొంగి ఈ రోజున ప్రభుత్వం ఈ చర్య పూనుకుంది. ఈ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్ని అనుమతించే చర్యను ఉపసంహరించాలని చెప్పి All India Insurance Employees demand చేస్తూ, ఒకవేళ పార్లమెంట్లో బిల్లు కనుక ఆమోదించినట్లయితే వెంటనే దేశవ్యాప్తంగా సమ్మె పిలుపు కూడా All India Insurance Employees Association ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. అలాగే దీనికి సంబంధించి ఈ బిల్లు వల్ల, అలాగే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల అనుమతి వల్ల జరిగే దుష్ఫలితాల గురించి, పర్యవసానాల గురించి ప్రజానీకానికి విస్తృతంగా ప్రచారం చేసేందుకు పదివేల పాంప్లెట్లని ప్రజానీకంలో పంచడం కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తుంది.
ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ పెట్టుబడుల ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్సూరెన్స్ రంగంలో ఆల్రెడీ డెబ్బై నాలుగు శాతం పెట్టుబడులు అనుమతించినప్పటికీ ప్రస్తుతం ఇరవై మూడు కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు దేశంలో బిజినెస్ చేస్తున్నాయి, ఇన్సూరెన్స్ బిజినెస్. అందులో ఇప్పుడు ముప్పై పర్సెంట్ మాత్రమే పెట్టుబడులు ఉన్నాయి. డెబ్బై నాలుగు పర్సెంట్ కూడా ఎవరు పెట్టేందుకు ముందుకు రాని ఇటువంటి సమయంలో హండ్రెడ్ పర్సెంట్ చేయటం అనేది పూర్తిగా దా పూర్తిగా అది బ్లండర్ అని చెప్పేసి గవర్నమెంట్ తరఫున ఇది ఒక పెద్ద తప్పుగా మనం భావిస్తూ ఇన్సూరెన్స్ రంగాన్ని మనం కాపాడుకోవటంలో ఏఈఏ వెనకాల ఎప్పుడు ఉంటామని, అదేవిధంగా ప్రజల యొక్క సొమ్ముని, ప్రజల యొక్క పొదుపుని కాపాడటంలో ఇన్సూరెన్స్ ఉద్యోగులు ఎప్పుడూ ముందుంటారని ఈ విధంగా తెలియజేస్తారు.
బిల్లులో విదేశీ పెట్టుబడులు వంద పర్సెంట్ పెంచడం అనేది ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే ఈ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వస్తాం వలన కంపెనీల మీద విదేశీ పెత్తనం పెరుగుతుంది. మనం ఇది దేశీయంగా చేసుకున్న ప్రజల యొక్క పొదుపుకి చాలా ఇబ్బందికరం. దేశంలోకి పొదుపుని సేవింగ్ చేసే సేవింగ్స్ని డెవలప్ చేసే insurance corporation, life insurance corporation ఉండగా మిగతా పెట్టుబడుల్ని ఆహ్వానించడం అనేది దేశభక్తి దేశభక్తి కాదు. ఇది దేశభక్తి ఉన్న ప్రజలందరూ దీన్ని వ్యతిరేకించాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ వంద శాతం పెట్టుబడితో పాటు కాంపోజిట్ లైసెన్సులని రకరకాల ఇది చేస్తున్నారు. అది ఈ ప్రజల పొదుపుకి చాలా ప్రమాదం. ప్రజల పొదుపుని జాగ్రత్తగా పొదుపు చేసి ప్రజలకు తిరిగి మళ్ళా అందించే ఏకైక సంస్థ Life Insurance Corporation of India. అలాగే మన ప్ర చనిపోయినటువంటి మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కూడా ఒక ప్రసంగంలో ఈ దేశానికి ఆర్థిక వ్యవస్థకి వెన్నుముక లాంటిది ఈ ఎల్ఐసి బ్యాంకింగ్ ప్రభుత్వ రంగ సంస్థలని చెప్పి చెప్పారు. అటువంటి ప్రభుత్వ రంగ సంస్థలని కొద్దిగా ఇబ్బంది పెట్టే విధంగా ఈ హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డీఐ పెంచడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.